సూర్యాపేట మండలంలోని ఇమాంపేట గ్రామంలో ఉన్న కేజీబీవి స్కూల్లో 7 లక్షల రూపాయలతోటి కాంపౌండ్ వాల్ నిర్మాణం, గ్రౌండ్ నిర్మాణం, స్పోర్ట్స్ ఎక్విప్మెంటు ఇవన్నిటిని కూడా నిర్మాణం చేసుకోవడానికి ఈరోజు మేము శంకుస్థాపన చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించిన అధికారులు కానీ నాతో పాటు ఇక్కడికి నాయకులు కూడా అందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా ఇది దాతల సహకారంతో స్ప్రెడ్ ఇండియా కానివ్వండి, సువేన్ ఫార్మా నుంచి కానివ్వండి, తర్వాత యువాన్ అన్స్టాపబుల్ ఆర్గనైజేషన్ నుంచి 7 లక్షల రూపాయలు కూడా ముఖ్యంగా ఈ కేజీబీవి మైనార్టీకి సంబంధించిన స్కూల్. ఇందులో గతంలో 1 ఇయర్ బ్యాక్ వచ్చినప్పుడు ఇక్కడ వసతుల లేమి బాగా కనపడటం.